పాఠశాల చైర్మన్ గారు, గ్రామ యువకులు, నాతోటి బాల బాలికలందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేడు మన భారత రాజ్యాంగం అమలులోకి తీసుకువచ్చిన రోజు. నేడు ఎంతో సుదినం. మన రాజ్యాంగ రచనలో పాల్గొన్న మహానుభావులందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్ర్యం వచ్చిన రోజు పూర్తిగా మన దేశాన్ని మనం పాలించుకునే చట్టాలు రూపొందించుకోలేదు. అందుకే మన స్వాతంత్ర పెద్దలు మన దేశానికి అవసరమైన విధి విధానాలను రూపొందించడానికి భారత రచన కమిటీ సంఘాన్ని ఏర్పాటు చేశారు. దానికి చైర్మన్ సభ్యులను నియమించారు. దానిలో భాగంగా ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించారు. వీరు అందరూ కలిసి వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మన దేశానికి సరిపడా చట్టాలను, నిబంధనలను క్రోడీకరిస్తూ ఒక పెద్ద రాజ్యాంగాన్ని రూపొందించారు. మన రాజ్యాంగం రాసేందుకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. సుదీర్ఘంగా సుమారు 3 సంవత్సరాల తర్జన భర్జనలు జరిపి చివరికి 26 జనవరి 1950న మన రాజ్యాంగాన్ని మనం అమలులోకి తెచ్చుకున్నాం. కనుక ఈరోజు మనకు సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్లయింది. అందుకే నేడు 26 జనవరిని దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా మువ్వన్నెల జెండాను ఎగురవేసే పండుగ జరుపుకుంటాము. ఇంతటి మహోన్నతమైన రాజ్యాంగాన్ని అందరం గౌరవించాలి. ఎక్కడ రాజ్యాంగాన్ని చింపడం కానీ అగౌరవపరచడం కానీ చేయరాదు. నేటికి రాజ్యాంగ ఫలాలు అందరికీ సమాన అవకాశాలు, సమన్యాయం, సమస్థాపనక పరుగులు తీస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగాన్ని పెట్టుకోవాలి అని కోరుతూ ఇంతటితో నా బిరుదు ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క వందనాలు. జై హింద్, జై భారత్.